హరే కృష్ణ. ఈ నెల 18వ తారీఖున వస్తున్నటువంటి Nirjala Ekadasi అంటే పాండవ ఏకాదశి గురించి మనం తెలుసుకుందాం. యుధిష్ఠిర మహారాజు అనేవాడు పాండవుల్లో పెద్దవాడు. ఆయన తమ్ముడైనటువంటి భీమసేనుడు రెండోవాడు. ఆయనకు ఒకసారి తన తాతగారైనటువంటి వేద మహర్షి దగ్గరికి వెళ్ళి భక్తితో పూజించి చాలా వినమ్రత భావంతో, ఓ పితామహ వేదవేత్త, నా విన్నపము ఆలకించండి. ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశిని పాటిస్తున్నారు. ఏకాదశి రోజైతే నా తల్లి కుంతిదేవి, నా అన్నగారు ధర్మరాజు అంటే యుధిష్ఠిరుడు, నా సోదరులందరూ కూడా అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది నిష్ఠతో ఉపవాసాలు చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా ఉపవాసం చేస్తూ ఎటువంటి భోజనం కూడా చేయకుండా నిష్ఠతో ఉంటున్నారు. కానీ అది నా వల్ల కావడం లేదు. నేను ఉపవాసం ఉండలేకపోతున్నాను. కాబట్టి పితామహ, నా గురించి నీకు తెలిసిందే కదా, ఒక్క పూట కూడా భోజనం లేకుండా నేను ఉండలేను. ఆకలి బాధ అనేది నేను భరించలేను. ఎందుకంటే నా కడుపులో వృకం అనేటటువంటి అగ్ని ఉంది. కాబట్టి ఆ అగ్ని నన్ను దహించి వేస్తుంది. కాబట్టి నేను అన్నం తినకుండా ఉండలేను. కాబట్టి ఓ తాత, ఏదైనా ఒక ఉపాయం చెప్పు. ఈ ఏకాదశి వ్రతము భోజనం చేసేటట్లు నాకు ఏదైనా ఉపాయం ఉంటే నాకు చెప్పవా అని అడిగినాడు. అప్పుడు వ్యాస మహర్షి చెప్తూ ఉన్నాడు, ఏంటయ్యా భీమసేన ఇలాంటి ప్రశ్న అడిగినావు? ఏకాదశి అనేది అన్ని పాపాల నుండి విముక్తి చేసేది. అంతేకాకుండా నరక బాధ నుండి కూడా తప్పించుకుని స్వర్గాన్ని పొందుటకు ఈ ఏకాదశి ఉపవాసం అనేది అత్యంత ముఖ్యమైనది. అంతేకాకుండా శుద్ధ ఏకాదశి అయినా బహుళ ఏకాదశి అయినా ఏ భేదము లేకుండా అది మంచి ఫలాన్ని ఇస్తుంది. అప్పుడు విచారంగా భీముడు అంటున్నాడు, ఓ జ్ఞానదాత, ఓ తాత, నువ్వు మునుల్లో కల్లా అత్యంత శ్రేష్ఠుడు. నీకు తెలియనటువంటి ధర్మరహస్యం లేదు. నీకు తెలుసు కదా, నేను ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతే ఉండలేనే. నా కడుపులో వృకం అనేటటువంటి అగ్ని ఎప్పుడు కూడా దహించి వేస్తూ ఉంటుంది. దాన్ని నేను ఆహారంతోనే చల్లార్చాలి. అందుచేతనే నేను భోజన ప్రియుడిని అయిపోయాను. కడుపు నిండుగా తిన్నానంటే ఎంతో హాయిగా బలంగా ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. ఏకాదశి రోజంతా ఉపవాసం చేసినట్లయితే నేను బతకగలనా? ఎంత ప్రయత్నించినా కూడా నేను ఏకాదశిని పాటించలేకపోతున్నాను. అన్ని ఏకాదశుల ఫలితమును ఇయ్యగల ఒక ఏకాదశి ఏదో దాన్ని చెప్పవా అనేసి ప్రార్థించాడు. ఆ దినము ఏ విధంగా ఉపవాసం ఉండి పాపము నుండి విముక్తులవ్వాలో చెప్పండి స్వామి అని భీమసేనుడు వ్యాస మహర్షిని అడగడం జరిగింది. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి వ్యాస మహర్షుడు, ఓ భీమసేన, వేద విధులన్నింటినీ గూర్చి నేను వేద శాస్త్ర పురాణంలో చాలా చక్కగా వివరించి చెప్పి ఉన్నాను. కలియుగమున ఎవ్వరూ కూడా తూచా తప్పకుండా ఏకాదశిని పాటించడం అంటే అది అసాధ్యము. ఎట్టి కష్ట నష్టాలు లేకుండా సులభంగా తరుణోపాయంగా పాటించవలసింది ఏదైనా ఉందంటే అది ఏకాదశే. శుద్ధ ఏకాదశి అయినా బహుళ ఏకాదశి అయినా సరే చాలా బెనిఫిషియల్. ఎవరైతే ఏకాదశి రోజు నియమానుసారంగా ఉపవాసం చేస్తూ ఉంటారో వాళ్ళకి మోక్షం కూడా లభిస్తుందని వేదసారమైనటువంటి పురాణాల్లో నేను చెప్పాను ఆల్రెడీ. ఇంకా వేరుగా చెప్పేదేముంది అని చెప్పగానే భీముడు భయంతో గాలికి కదిలేటటువంటి ఆకువలే వణికిపోతూ ఉన్నాడు. ఓ తాత, నేనేం చేసేది? నెలలో 2 రోజులు చొప్పున సంవత్సరంలో అన్ని ఏకాదశులు ఉపవాసం ఉండాలంటే నా వల్ల కాదు స్వామి అని దీనాతి దీనంగా ఉండడం చూసి జాలి పడిపోయినటువంటి వ్యాస మహర్షి, ఓ వృకోదర, ఒకే ఒక మార్గము నీ కోసం నేను చెప్తున్నాను, జాగరూకుడువై విను. జ్యేష్ఠ మాసంలో సూర్యుడు వృషభ మిథున రాశులలో సంచరించినప్పుడు శుక్లపక్షం వచ్చు ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఉపవాసం చేసి ఆ రోజు నీళ్లు కూడా త్రాగకుండా నీవు ఉపవాసం చేసినట్లయితే అన్ని ఏకాదశులు ఉపవాసం చేసినటువంటి ఫలితం అనేది నీకు కలుగుతుంది. ఆ రోజు ప్రాతకాలాన్నే స్నానం చేసుకొని ఆచమనం చేసి పవిత్రుడివై ఉపవాస దీక్షకి ఉపక్రమించాలి. ఆచమనం చేసేటప్పుడు దోసిల్లో నీటిని ఎక్కువ త్రాగకూడదు. చేతి వేలుని మడిచి ఆవు చెవి అంటే గోకర్ణం ఏ విధంగా ఉంటుందో ఆ ఆకారంలో ఉంచి మధ్యలో ఆవగింజ మునిగినంత నీళ్లు మాత్రం వేసుకొని అదే తాగాలి. అప్పుడే ఆచమనం పాటించినట్లు ఉంటుంది. అంతేగాని ఎక్కువ నీళ్ళు వేసుకొని తాగేసామంటే అది ఆచమనం కాదు, అది మద్యపానంతో సమానం అయిపోతుంది ఆ రోజు తాగినట్లయితే. ఆ రోజు ఏ ఆహారం కూడా తీసుకోకూడదు, నీళ్లు తాగకూడదు. అందువలన దాన్ని Nirjala Ekadasi అంటారు. ఆ విధంగా నువ్వు పాటించినట్లయితే నీవు అన్ని ఏకాదశులు పాటించకపోయినా సరే ఈ ఏకాదశి పాటిస్తే అన్ని ఏకాదశుల వలన కలిగినటువంటి ఫలితం అనేది నీకు లభిస్తుంది. ఆ తర్వాత రోజు ద్వాదశి రోజు ఉదయమే లేచి స్నానం సంధ్యలు చేసి శక్తి కొలిది బంగారం కానీ వస్త్రములు కానీ ఇంకా ఏవైతే దానానికి యోగ్యమై ఉంటాయో అవన్నిటినీ కూడా బ్రాహ్మణులకు కానీ సాధువులకు కానీ ఇచ్చి ప్రసాదం అన్నదానం చేసినట్లయితే ఆ ఫలితం అనేది నీకు రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ ఏకాదశిని నువ్వు చేయగలవు. ఈ ఏకాదశి ఒక్కసారి పాటించావంటే చాలు, సంవత్సరం వల్ల ఏకాదశిలు నువ్వు పాటించలేకపోయినా పర్వాలేదు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే, శంఖ చక్ర గదా పద్మములు ధరించినటువంటి శ్రీమన్నారాయణుడే నాకు చెప్పాడు.
ఎవడైతే ఈ నన్ను శరణు వేడుకొని ఈ చెప్పిన నియమాలన్నీ పాటించి నిర్మలమైనటువంటి భక్తితో నా యొక్క నామాన్ని జపిస్తూ ఈ ఏకాదశిని పాటిస్తారో వాళ్ళకి అన్ని ఏకాదశుల ఫలితం కూడా లభిస్తుంది అనేసి వ్యాస భగవానుడు భీముడితో చెప్పడం జరిగింది. భీమసేన, ఏకాదశి అత్యంత పవిత్రమైనది. రాబోతున్న కాలము కలియుగం. కలియుగమును అందరూ కూడా జనులు తప్పులు చేస్తూనే ఉంటారు, ఎప్పుడు తగువులు చేస్తూనే ఉంటారు, మాట మీద నిలబడరు, ఎప్పుడు అబద్ధాలు ఆడుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ శ్రేయస్సు కోసం కూడా నీకు ఇప్పుడు ఏకాదశి గురించి చెప్తున్నాను. దాన ధర్మాలు చేయడం వల్ల మానవులు అనేవాళ్ళు పవిత్రులు అవుతారు. కానీ ఇప్పుడు రాబోతున్న యుగంలో దాన ధర్మాలు అనేవే చేయరు, అందరూ పతితులై ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా ఈ ఏకాదశి పాటించినట్లయితే వాళ్ళు భయంకరమైనటువంటి పాపం నుండి కూడా బయటపడగలరు. ఓ వాయుపుత్ర భీమసేన, ఇంకా ఏం చెప్పాలయ్యా? ఈ ఏకాదశిని నువ్వు కంపల్సరిగా ఎటువంటి అనుమానం లేకుండా పాటించు. ఈ ఏకాదశి పాటించినట్లయితే నీకు పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తే ఏ విధమైనటువంటి ఫలం లభిస్తుందో ఆ ఫలం అనేది నీకు లభిస్తుంది. అంతేకాకుండా అన్ని దానముల కల్లా ఉత్తమమైన దానము అన్నదానము, అంతకంటే ఉత్తమమైన దానము శాస్త్రదానము, అంతకంటే విద్యాదానము గొప్పవి అనేవి శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి ఇటువంటి దానముల వల్ల కలిగేటటువంటి ఫలితం కూడా నీకు లభిస్తుందయ్యా. ఈ Nirjala Ekadasi రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో సర్వ సౌభాగ్యములతో, ధన ధాన్యములతో, ఆయురారోగ్యములతో ఉండగలరు. అంతేకాకుండా మరణ సమయమున నల్లని భయంకరమైన ఆకారంలో కలిగినటువంటి యమదూతలు వచ్చి మనం పీడిస్తారు. వాళ్ళ నుండి కూడా మనము విముక్తి పొందుతాము. అప్పుడు అందమైనటువంటి పీతాంబరదారులైనటువంటి, అంటే పసుపు వస్త్రాలు కలిగినటువంటి శంఖ చక్ర గదా పద్మములు కలిగినటువంటి విష్ణుదూతలు విమానం మీద వచ్చి మనకి వైకుంఠం తీసుకెళ్ళిపోతారయ్యా. కాబట్టి ఈ ఏకాదశి పాటించాలి. ఈ విధంగా వ్యాస మహర్షి చెప్పిన మాటలు పాండవులు, కుంతి, ద్రౌపది వీళ్ళందరూ కూడా భీముడితో పాటు శ్రద్ధగా విని ఆశ్చర్యపోయారు. వారందరూ కూడా జ్యేష్ఠ శుక్ల ఏకాదశి రోజు ఉపవాసం ఉండడానికి నిర్ణయించుకున్నారు, నిశ్చయించుకున్నారు. అంతేకాకుండా Nirjala Ekadasi ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఏవైతే చెప్పారో ఆ నియమాలన్నీ పాటించి ఆ ఏకాదశి తర్వాత ద్వాదశి రోజు పారాయణం చేయాలని వాళ్ళు నిశ్చయించుకున్నారు. అందువల్లనే దీన్ని పాండవ Nirjala Ekadasi అంటారు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా పాండవులే ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నారు కాబట్టి పాండవ Nirjala Ekadasi అంటారు. అంతేకాకుండా వ్యాస భగవానుడు భీముడితో ఇంకా చెప్తున్నాడు ఏంటంటే, ఆ రోజు శ్రీకృష్ణ భగవంతుణ్ణి ఏ విధంగా ప్రార్థించాలో చెప్తున్నాడు. ఏకాదశి రోజు అంట ఉదయమే లేచి, ఓ దేవాదిదేవ, ఆది మధ్యాంతరహితుడ, పురుషోత్తమ అనంత, నేను ఈ ఏకాదశి నాడు నీటిని కూడా తాగకుండా ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటున్నాను.
రేపు ద్వాదశి రోజు నేను దీక్ష విరమిస్తాను, నా పాపాలని పరిహరింపుము అనేసి ఈ విధంగా ప్రార్థన చేసి భగవంతుడి మీద సంపూర్ణ విశ్వాసంతో పంచేంద్రియములను కూడా నిగ్రహించుకొని దేవుడి యందే మనస్సును నిలిపి ఉపవాసం ఉండాలి. ఇలా చేస్తుంటే సుమేరు పర్వతం అంతటి పాపరాశి అయినా సరే నిప్పుల్లో పడిన దూది మాదిరంట భస్మం అయిపోతుంది. ఈ ఏకాదశి అంతటి శక్తి కలిగింది సుమా, అంత శక్తివంతమైనది. ఆ రోజు బ్రాహ్మణులకి గోదానం కానీ, సాధువులకి వస్త్రాలు కానీ, పుచ్చకాయతో సహా నీటి కుండను కానీ దానం చేయాలి. నీటి దానం బంగారం దానం కంటే 50 లక్షల రెట్లు ఎక్కువ పుణ్యాన్ని ఇస్తుంది. ఇంకా వ్యాస భగవానుడు చెప్తున్నాడు ఏంటంటే, శ్రీకృష్ణుడు వ్యాస భగవానుడితో ఏం చెప్పాడో ఆ విషయాలన్నీ భీమసేనుడు చెప్తున్నాడు. Nirjala Ekadasi రోజు ఉపవాసం ఉన్నవాడు ప్రాతకాలాన్ని స్నానం చేసి సత్పురుషులకు సాధువులకు దానమిచ్చి జపమాలతో భగవన్నామాన్ని హరే కృష్ణ మహామంత్రాన్ని జపించి సత్కర్మలు మంచి పుణ్యకర్మలు చేసుకోవాలి. అవన్నీ కూడా విష్ణువుకి ప్రీతి చెందిస్తాయి. అంతేకాకుండా సాధువులకి బంగారం కానీ వస్త్రం కానీ ఇవ్వడం అనేది అనంత పుణ్యప్రదం. ఆ రోజు భోజనం చేయు వ్యక్తికి పాపం తినేటంత ఫలితమే వస్తుంది. ఎందుకంటే ఏకాదశి రోజు భోజనం ఎస్పెషల్లీ నవధాన్యాలు తినకూడదు. ఎవరైతే ఆ రోజు భోజనం చేస్తాడో వాడు పాపం తిన్నట్టే, వాడు నిజంగా చండాలుడే. మరణం తర్వాత వాడు నరక బాధలు విపరీతంగా అనుభవిస్తాడు. కాబట్టి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపవాసం ఉండాలి, దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఈ సంసార చక్రంలో మునక్కుండా జన్మ మృత్యు జరా వ్యాధుల నుండి బయటపడేటట్లు మనము ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని చెప్పాడు. అంతేకాకుండా బ్రహ్మహత్యాది పాపములైనా సరే పోగొట్టగలిగేటటువంటి శక్తి ఈ నిర్జల ఏకాదశికి ఉందనేసి శ్రీకృష్ణుడు చెప్పాడంట మా వ్యాస భగవానుడితో. అంతేకాకుండా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే ఈ రోజు ఉపవాసం ఉండి వటపత్ర సాయకు కృష్ణ కన్నయ్యకి పూజించినట్లయితే అర్హులైనటువంటి సాధువుల్ని మధుర పదార్థములతో భోజనమిచ్చి గో హిరణ్యదానములు చేసినట్లయితే వాళ్ళకి 100 తరాలంట, వెనకటి 100 తరాల పితృదేవతలు అందరూ కూడా వాసుదేవుని యొక్క అనుగ్రహం వల్ల వైకుంఠ లోకానికి చేరిపోతారంట. అందువలన ఈ ఏకాదశి చాలా ముఖ్యమైనది. నీటి కుండ కానీ, గొడుగు కానీ, పాదరక్షకులు కానీ, విసనకర్ర కానీ సాధువులకి దానం చేసినట్లయితే వాళ్ళు సులభంగానే స్వర్గలోకానికి చేరుకోగలరంట. ఎవరైతే ఈ పుణ్య చరిత్రని, ఈ Nirjala Ekadasi గురించి ఎవరైతే వింటారో వాళ్ళు సూర్యగ్రహణం నాడు పితృ మహాశయులకు శ్రాద్ధం పెడితే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వచ్చేస్తుంది. ఏకాదశి ఉదయమున దంతధావనం చేసుకొని ఆహారము నీరు ఏమి తీసుకోకుండా కేశవుడు ప్రీతి కోసం మాత్రమే ఉపవాస దీక్షని మనం స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత రోజు ద్వాదశి రోజు ఉదయమనే శ్రీహరి యొక్క త్రివిక్రమ వామన రూపాన్ని ధ్యానించి ఫల పుష్ప నీటితో అగరబత్తి సాంబ్రాణి మొదలైనటువంటి ధూపదీప నైవేద్యాలతో కృష్ణుణ్ణి ధ్యానించాలి.
అంతేకాకుండా దేవతలకే దేవుడైనటువంటి దేవాది దేవుడైనటువంటి ఓ పరమపురుష ఋషికేశ గుణాతీత, నీకు ఈ జలపాత్ర కన్నా ఎక్కువ ఏమీ ఇయ్యలేని నా యందు దయ ఉంచి పాప విముక్తుని చెయ్యవని అనేసి మనం ప్రార్థించాలి. ఎంత పేదవాడైనా సరే పత్రం పుష్పం ఫలంతో ఏమే భక్తి ప్రయచ్చతి అన్నాడు కదా. ఆ విధంగా ఏం లేకపోయినా సరే పర్వాలేదు, ఉపవాసం ఉండి ఆ విధంగా మనసులో అనుకున్నా సరే బెనిఫిటే అనేసి వ్యాస భగవానుడు చెప్తున్నాడు. ఆ విధంగా వ్రతాలు ఆచరించి దాన ధర్మాలు ఎంత వీలైతే అంత దానం చేయగలిగితే మంచిది సాధువులకి. ద్వాదశి రోజంట బ్రాహ్మణులకు సంతర్పణం చేసి మౌనంగా ప్రసాద భక్షణము చేయవలెనట. ఎవరైతే ఈ విధంగా భీమసేన నేను చెప్పినట్లు ఏకాదశి ఉపవాసం ఉంటారో వాళ్ళందరి పాపాలు కూడా దహించబడి వాళ్ళందరూ కూడా పవిత్రులై పరమపదమైనటువంటి వైకుంఠధామాన్ని భగవంతుడి యొక్క కృపను పొందగలడనేసి వ్యాస భగవానుడు ఈ విధంగా చెప్పాడనమాట భీముడితో. కాబట్టి ఎంత అద్భుతమైనటువంటి నిర్జల ఏకాదశిని మనం అందరం పాటిద్దాం. ఇదంతా కూడా ఎక్కడుందంటే బ్రహ్మవైవర్తన పురాణంలో ఉంది. ఈ కథ అనేది ఏదో సరదా చెప్పింది కాదు, మా వ్యాస భగవానుడు రచించినటువంటి బ్రహ్మ వైవర్తన పురాణాంతర్గతం నుండి గ్రహించబడింది అనమాట. కాబట్టి భగవంతుడి దివ్యమైనటువంటి నామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని జపించుకుంటూ వీలైనంత వరకు భగవంతుడి నామాన్ని చెప్పుకుంటూ ఎవరికైనా బీపీలు షుగర్లు ఉంటే వాళ్ళకు అనుగుణంగా ఏకాదశి ప్రసాదాన్ని స్వీకరించాలి.
జై శ్రీరామ్.
లేకపోతే వీలైనంత వరకు నిర్జల ఏకాదశిని పాటించి మన జన్మని చరితార్థం చేసుకోగలరు. హరే కృష్ణ, జై శ్రీరామ్.